నమస్కారం. కొంతమంది పాస్టర్ల సలహా మేరకు బైబిల్ సంపూర్ణ పారాయణాన్ని మొదలుపెట్టాను. మరి చదువుతూ ఉన్నప్పుడు నాకు అందులో చాలా అనుమానాలు, సందేహాలు వస్తున్నాయి. ఆ అనుమానాలు, సందేహాల్లో భాగంగా పోయిన ఎపిసోడ్లో యెహోవా గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. మరి ఈరోజు యేసుక్రీస్తు గురించి తెలుసుకోబోతున్నాము. మరి యేసుక్రీస్తు అనగానే బోల్డన్ని డౌట్స్ వస్తాయి. అన్నిట్లలో ఒక సందేహాన్ని ఈరోజు నేను మీ ముందు ఉంచబోతున్నాను. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇప్పుడు నేను తెలుసుకోబోతున్నాను. నమస్కారం కరుణాకర్ గారు.
నమస్తే.
కరుణాకర్ గారు, బైబిల్ సంపూర్ణ పారాయణంలో భాగంగా పోయిన ఎపిసోడ్లో యెహోవా గురించి కొంత తెలుసుకున్నాను. మరి ఈరోజు యేసుక్రీస్తు గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాను. అందులో నాకు ముఖ్యంగా అసలు ఫస్ట్ వచ్చిన డౌట్ ఏంటి అంటే, యేసుక్రీస్తు అనే వ్యక్తి ఇజ్రాయెల్లోనే ఎందుకు పుట్టాడు? అది అన్ఫార్చునేట్లీ అలా జరిగిందా, లేదు అంటే పర్టికులర్గా దానికి ఏదైనా కారణం ఉందా? ఎన్నో దేశాలు ఉన్నాయి, అన్ని దేశాలు వదిలేసి అక్కడే పుట్టడానికి రీజన్ ఏదైనా ఉందంటారా?
మీరు ఇప్పుడు యేసుక్రీస్తు అన్నారు. నిజానికి యేసుక్రీస్తు అనేది ఒక పేరు కాదు అసలు.
ఓకే.
యేసు వేరు, క్రీస్తు వేరు. యేసు అనేది పేరు, క్రీస్తు అనేది ఒక పదవి. క్రీస్తు అంటే అభిషిక్తుడు అనమాట. అంటే దేవుడి చేత అభిషేకం పొందినవాడు, రాజు అని అర్థం. దీనికి ఒక నేపథ్యం ఉంది. ఇప్పుడు మీకు ఓల్డ్ టెస్టిమెంట్లో చూస్తే ఈ ఇశ్రాయేలు అనే ఒక జాతి ఉంటుంది కదా, ఈ జాతిని ఆ బైబిల్ దేవుడు ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పుకున్నట్టుగా నేను ముఠానాయకుడిని, ఈ పేటకు నేనే మేస్త్రి అని చెప్పి అంటూ ఉంటాడు కదా. ఈ ముఠాని నేను సెపరేట్గా ఎంచుకున్నాను, స్పెషల్గా ఎంచుకున్నాను ఈ ముఠాని నేను.
యెహోవా దేవుడు ఎంచుకున్నాడు.
ప్రత్యేకంగా ప్రపంచ జనాంగాలన్నింటిలో నుండి ఈ ఇశ్రాయేలు అనే ఒక జాతిని నేను స్పెషల్గా ఎంచుకున్నాను అంటాడు. అయితే వీళ్ళకి కాలక్రమంలో ఏమైందంటే ఆ ఈజిప్ట్లోంచి బయటకు వస్తారు కదా, ఈజిప్ట్లోంచి బయటకు వచ్చిన తర్వాత చాలా యుద్ధాలు చేస్తారు. అంటే వాళ్ళ యొక్క బ్రతుకు పోరాటం చేస్తారు. తిండి కోసం, గుడ్డ కోసం దోపిడీలు చేయటం, వాళ్ళ మీద పడి దోచుకోవటం, యుద్ధాలు చేయటం, ఇలా పాపం చాలా భయంకరమైనటువంటి జీవితం వాళ్ళది. వీళ్ళు చంపుతూ ఉంటారు, చచ్చిపోతూ ఉంటారు. ఈ తిప్పలన్నిటికీ కారణం మోషే. వీళ్ళు హాయిగా ఈజిప్ట్లో బతుకుతున్న వాళ్ళని తీసుకొచ్చి మనకి దేశం ఇస్తానన్నాడని చెప్పి తీసుకొచ్చాడని చెప్పే కదా. అయితే ఈ ప్రాసెస్లో భాగంగా కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత వీళ్ళకి ఒక రాజ్యం, చిన్న రాజ్యం ఏర్పడిద్ది. ఏర్పడిన తర్వాత మళ్ళీ వీళ్ళు బానిసత్వంలోకి వెళ్ళిపోతారు.
వేరే రాజు వచ్చి దండయాత్ర చేసి సంథింగ్ వీళ్ళని
అంటే యేసు పుట్టేటప్పటికి ఇస్రాయేలీలు రోమన్స్ పరిపాలనలో ఉంటారు కదా, అంతకుముందు బాబిలోనియన్స్, ఇట్లా వేరు వేరు జాతులు వచ్చి వీళ్ళ మీద దాడులు చేసి ఆక్రమించడం, ఇట్లా చెదిరిపోతారు, చల్లా చెదిరైపోతారు వీళ్ళందరూ. ఈ ఇశ్రాయేలు అనే ఒక జాతి అంటే బైబిల్ దేవుడు స్పెషల్గా ఎన్నుకున్నటువంటి జాతికి ఎన్ని కష్టాలు చూడండి.
ఈజిప్ట్లోంచి బయటకు వచ్చిన జాతి ఇది.
ఈజిప్ట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ తిప్పలని వాళ్ళకి అక్కడ ఉంటే హాయిగా బతికేవాళ్ళేమో. తర్వాత ఇట్లా చల్లా చెదిరైపోయిన తర్వాత వీళ్ళకి ఒక ప్రవక్తల పరంపర ఉంది కదా, నాకు దేవుడు మాట్లాడతాడు, నాతో అన్ని విషయాలు చెప్తాడు, నేను దేవుడికి ప్రతినిధిని, మీ అందరికీ నేను దేవుడు చెప్పిన విషయాలు చెప్తానని చెప్పి కొంతమంది ప్రవక్తలు వస్తారు కదా. వీళ్ళందరూ ఈ చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలీల్లో ఒక మానసిక స్థైర్యాన్ని నింపడానికి ఏం చేసేవాళ్ళు అంటే, బాధపడకండి, ఈ శ్రమలన్నీ కూడా మనకి తాత్కాలికమే, మన కోసం మన దేవుడు ఒక రక్షకుడిని పంపబోతున్నాడు, అతను వచ్చి ఈ చల్లా చెదురైపోయినటువంటి మన యూదు జాతి అంతటిని, అంటే ఈ ప్రవక్తలు ఈ ప్రాఫెసీస్ చెప్పేటప్పటికీ ఇశ్రాయేల్లో ప్రధానంగా యూదులు మాత్రమే మిగిలారు. మిగిలిన 11 జాతులు అంతరించిపోయాయి దాదాపుగా. ఇశ్రాయేల్లో 12 ట్రైబ్స్ ఉంటాయి కదా, అందుట్లో కాలక్రమంలో 11 జాతులు అంతరించిపోయాయి. ఇక ప్రధానంగా మిగిలింది యూదు జాతి అనమాట. తర్వాత ఇక ఇస్రాయేల్ అంటే యూదులు అనే పర్యాయపదంగా మారిపోయింది. అప్పుడు వీళ్ళందరూ ఏం చేశారంటే మన యూదులందరినీ కలిపి ఒక రాజ్యంగా చేసి అన్యుల దాస్యం నుంచి, బానిసత్వం నుంచి విడిపించడానికి దేవుడు ఒక రక్షకుడిని పంపిస్తాడు మన కోసం అని చెప్పి వీళ్ళందరూ ప్రవచనాలు చెప్పారు. అంటే వీళ్ళందరికీ కూడా ఒక మానసిక ధైర్యం కోసం, రాబోతున్నాడు, మీరందరూ ధైర్యంగా ఉండండి, బాధపడకండి అని చెప్పి.
ఓకే, రాబోతున్నాడు.
ఇట్లా కొన్ని తరాలు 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 గడిచిపోతుంది. వీళ్ళు చెప్తానే ఉన్నారు, కొన్ని తరాలు గడిచిపోతా ఉన్నాయి. అయితే ఇట్లాంటి టైంలో యేసు పుట్టాడు. యేసు పుట్టి కాస్త పెరిగి పెద్ద అయిన తర్వాత వీళ్ళందరూ ఎదురు చూస్తున్నటువంటి ఆ మెస్సయ్యను నేనే, ఆ రక్షకుడిని నేనే అని చెప్పుకున్నాడు. అంటే ఈ పాత నిబంధనలో ఈ ప్రవక్తలు చెప్పినటువంటి ప్రవచనాల ప్రకారం నిజంగా యేసే కనుక ఆ మెస్సయ్య అయితే ఏం జరగాలి?
పాత నిబంధనలో వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఇప్పుడు విడిపోయిన యూదులందరినీ, ఇశ్రాయేలీయులందరినీ కలిపి కలపడానికి ఒక రాజు వస్తాడు, ఆ రాజు పాలనలో మీరందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పేసి ఉంటుంది కదా. మరి అలా అలా వచ్చిన రాజే ఇప్పుడు యేసా? వాళ్ళ భావన అదేనా?
అంటే యేసు చెప్పుకున్నాడు నేనే ఆ రాజునని చెప్పి. ఒకవేళ యేసు చెప్పినట్లుగా నిజంగా పాత నిబంధనలో ఉన్న మెస్సయ్య రాజు ఈయనే అయితే ఏం జరగాలి?
ఏం జరగాలి? అదొక రాజ్యం అవ్వాలి, మిగతా వాళ్ళ ఇశ్రాయేలీయులందరినీ ఒక దగ్గర ఆ రాజ్యంలోకి తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాత వాళ్ళని ఆయన పాలించాలి, వాళ్ళని సంతోషంగా ఉంచాలి, వాళ్ళ ఒక రాజ్యాన్ని ఏర్పరచాలి కదా.
కానీ ఏం జరిగింది? అదే యూదులు ఈయన కొట్టి చంపేశారు. అది ట్విస్ట్ ఇక్కడ. ఇప్పుడు మీకు ఒక సినిమా కథ చెప్తా. యుగానికొక్కడు అని ఒక సినిమా ఉంది,
అవును, ఇది చెప్తుంటే నాకు అదే గుర్తొస్తుంది.
తమిళ్ కార్తీది.
అవును, చూశాను.
చూసారా మీరు? నాకు చాలా ఇష్టం అది. సింపుల్గా ఆ సినిమా కథ ఏంటంటే చోళులకి పాండ్యులకి మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకుంటూ ఉంటారు. ఈ పాండ్యుల దాడులకు భయపడి చోళులు వలస వెళ్ళిపోతారు, అజ్ఞాతవాసం చేస్తూ ఉంటారు. ఎక్కడో కొండల్లోకి కోనల్లోకి పోయి అజ్ఞాతవాసం చేస్తూ ఉంటారు. అక్కడ అజ్ఞాతవాసం చేస్తున్నటువంటి వాళ్ళకి అక్కడ వాళ్ళల్లో ఉన్నటువంటి కొంతమంది పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, మనకి కొన్ని తరాల తర్వాత ఒక దూత వస్తాడు, ఆ దూత వచ్చి మళ్ళీ మనందరినీ మన రాజ్యానికి తీసుకుపోతాడు అని చెప్తారు. ఆ దూత వచ్చినప్పుడు ఈ సూచనలు, ఈ సిమ్టమ్స్ కనపడతాయి మనకి అని చెప్పి చెప్తారు.
సూచనలు ఉంటాయి. అవును అవును.
వాళ్ళు ఆ దూత కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ రాజ్యాలన్నీ మారిపోతాయి, అంతా కూడా ఆధునిక యుగం స్టార్ట్ అయిపోతుంది, ఆ రాజులు రాజ్యాలు అన్నీ పోతాయి. కానీ వీళ్ళకి తెలియదు అసలు ప్రపంచంతో వాళ్ళ సంబంధం ఉండదు. వాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి ఈ కార్తీ హీరోయిన్స్ వీళ్ళందరినీ వాళ్ళు బంధించిన తర్వాత వాళ్ళకి అర్థమయ్యేది ఏంటంటే వాళ్ళ పూర్వీకులు చెప్పినటువంటి దూత ఆ హీరో కార్తీనే అని చెప్పి. అయితే వీళ్ళు సక్సెస్ అయ్యారా లేదా మళ్ళీ రాజ్యానికి తీసుకుపోయాడా అన్నది అది వేరే విషయం అనుకోండి. సేమ్ బైబిల్లో కూడా ఇదే స్టోరీ. అంటే మీకు మొత్తం మానవాళి చరిత్రలు ఎక్కడ చూసుకున్నా సరే ఒక జాతిలో ఆత్మస్థైర్యం దెబ్బతిన్నప్పుడు, వాళ్ళందరినీ వచ్చి వేరే జాతి వాళ్ళు ఆక్రమించుకున్నప్పుడు సహజంగా వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పేది దేవుడి మీద భారం వేస్తారు. ఏం బాధపడకండిరా, మనకు దేవుడే ఉన్నాడు, మనం నమ్ముకున్న దేవుడు మనకు అన్యాయం చేయడు, ఆయన మన గురించి ఆలోచిస్తాడు, మన కోసం ఏదో ఒక ఉపాయం పంపిస్తాడు అని ఈ విధంగా ఓదార్పు మాటలు చెప్తారు కదా. అదేవిధంగా ఈ యూదులకి కూడా ఈ చల్లా చెదురైపోయి దాస్యంలోకి వెళ్ళిపోయి బానిసత్వంలో ఉన్నటువంటి యూదులకి కూడా కాస్త ఓదార్పు మాటలుగా ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఈ ప్రవక్తలు. మీకు ఓల్డ్
ఇప్పుడు యేసు మళ్ళీ రాబోతున్నాడు అని ఎలాగైతే ఇప్పుడు వాళ్ళు ఎలాగైతే యేసు రెండో రాకడ ఉంది అని అంటున్నారో అట్లా అప్పట్లో
అసలు యేసు గురించి వాళ్ళకి తెలియదు. ఇప్పుడు యేసు రెండో రాకడ అనేది దురాశ, అది ప్రాణ సంకటం.
ఓకే అది లేదు అసలు.
ఇప్పుడు యూదులు ఒక ప్రాణ సంకటంలో ఉన్నప్పుడు వాళ్ళలో కాస్త మనోధైర్యం నింపడానికి ఒక రక్షకుడు వస్తాడని చెప్పారు. ఇప్పుడు క్రైస్తవుల దురాశ ఏంటి? మనల్ని అందరినీ ఎత్తుకుపోయి అనంతకాలం పాటు స్వర్గంలో పెడతాడని. వీళ్ళేం శ్రమల్లో లేరు కదా, ఎవడో బ్రతుకాడు హ్యాపీగానే బతుకుతున్నారుగా, ఇప్పుడేం దాస్యాలు బానిసత్వాలు లేవుగా.
అవునా?
వీళ్ళది దురాశ, వాళ్ళది ప్రాణ సంకటం. ప్రాణ సంకటంలో వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళకి చెప్పినటువంటి ఓదార్పు మాటలు అవన్నీ, అవి కాలక్రమంలో ప్రవచనాలుగా వచ్చినాయి. ఇప్పుడు అసలు మీకు పాత నిబంధనలో యేసు అనే పేరు ఎక్కడా ఉండదు. చూసారా కామెడీ?
అవును, అక్కడ వేరేలాగా ఉంటుంది కదా పేరు.
మీకు బైబిల్ దేవుడు గనక తన కుమారుని పంపించి బలి చేసి ఆయన నమ్ముకోవటమే అంత ముఖ్యం అని భావించినట్లయితే సింపుల్గా స్ట్రైట్గా ఓల్డ్ టెస్ట్మెంట్లో భవిష్యత్తులో నా కుమారుడు ఒకడు వస్తాడు, వాడి పేరు యేసు, వాడిని ఈ విధంగా కొట్టి చంపేస్తారు, వాడిని మీరు నమ్ముకోండి
అవును, డైరెక్ట్గా అలా చెప్పేసి ఉండాలి కదా, అలా చెప్పలేదే.
చెప్పొచ్చుగా. చెప్పలా. అసలు అది చెప్పకపోయినా పొంతం లేని వాక్యాలని కట్టుకథలు చేసి అటు తిప్పి ఇటు తిప్పి తిరగమోతేసి బోర్లేసి, ఇవి చూశారా, ఇదిగో ఒక చోట ఏ ఉంది, ఒక చోట సు ఉంది, ఈ వాక్యంలో యేసున్నాడు అంటారు. అదే చేసేది పాస్టర్ల జిమ్మిక్కు. ఇప్పుడు అంత తిప్పలేందుకు? ఇప్పుడు పాత నిబంధనలో చూస్తే కుష్ఠరోగి బట్టలను ఏ విధంగా చింపివేయవలెను అంటే చిన్న ఏ పెట్టని తినాలి, ఏ పెట్టని తినకూడదు, కుడి జబ్బని యాజకుడికి ఇవ్వాలి, గొర్రెను కోసిన తర్వాత దాని బొచ్చును యాజకుడికి ఇవ్వాలి, ఇవి చెప్తాడు. ఇవే ముఖ్యం. ఇప్పుడు వందల కోట్ల మందికి అనంతకాలం పాటు స్వర్గానికి నరకానికి సంబంధించిన విషయాన్ని వదిలేసేసి గొర్రెలు బొచ్చు గురించిను కుష్ఠరోగి బట్టలను ఎట్లా ఉతుక్కోవాలి, ఏ పెట్టని తినాలి, ఏ పెట్టని తినాలి, ఇవే చెప్పేది. 780 పేజీలు అంటే కామెడీ అనమాట, కమెడియన్.
సో మరి ఇప్పుడు దీన్ని చూస్తే నాకు ఇంకొక డౌట్ వస్తుంది. ఇప్పుడు పాత నిబంధనల గ్రంథం ప్రకారం మెస్సయ్య యూదుల రక్షణ కోసం వస్తాడు అని చెప్పేసి అందులో ఉంది, కానీ ఆయన ఎలా వస్తాడు ఏంటి అన్నది లేదు. ఆయన ఒక రాజుగా వస్తాడు అని ఉంది. ఇప్పుడు
అంటే కొన్ని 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 ఉన్నాయి. అంటే బెత్తలహంలో పుడతాడని ఒకటి, ఆయన వచ్చినప్పుడు యూదులందరూ ఏకమవుతారని, ఇవన్నీ ఉన్నాయి, కొన్ని ఉన్నాయి.
ఏకమవుతారని అవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు మరి మెస్సయ్య వస్తాడు అని అన్నారు, యేసు అన్న పేరు ఎక్కడా లేదు. మరి తర్వాత ఇప్పుడు యేసు పుట్టిన తర్వాత ఈ మెస్సయ్య నేనే మెస్సయ్యని అని చెప్పి యేసు చెప్పుకున్నాడు. మరి అదే యేసుని ఆ యూదులు కొట్టి చంపేశారు. ఇప్పుడు వాళ్ళు రాజు అని యాక్సెప్ట్ చేయలేదు యేసుని ఎక్కడా కూడా. మరి ఇప్పుడు ఆయనే మెస్సయ్య అని చెప్పేసి ఎట్లా సమర్థించుకుంటున్నారు వీళ్ళందరూ ఇప్పుడు ఈ క్రైస్తవులంతా కూడా? అసలు యేసు నేనే ఆ మెస్సయ్య నేను ఎలా చెప్పుకున్నాడు?
అంటే యేసు క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది, ఆయన ఒక ట్రాన్స్లో ఉండేవాడు. దాని గురించి అనాలిసిస్ మళ్ళీ మనం వేరే పార్ట్లో చేద్దాం. వీళ్ళు ఎట్లా సమర్థించుకుంటున్నారు అనే దానికి ఒక ఉదాహరణ చెప్తా. బైబిల్లో అపోస్తల కార్యాలు ఉంటుంది తెలుసు కదా. అపోస్తల కార్యాలు 13వ అధ్యాయం 22 నుంచి చదువుతున్నాను, ఒకసారి లింక్ చదువుతాను. తర్వాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచును. అంటే సౌలును తొలగించి అనమాట. అంటే ఇశ్రాయేలీల చరిత్ర చెప్తున్నాడు ఇక్కడ, పూర్వం జరిగింది చెప్తున్నాడు. ఆ సౌలును తొలగించి బైబిల్ దేవుడు దావీదుని వీళ్ళకి రాజును చేశాడు. మరియు ఆయన, నేను యెషయా కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చును. ఇక్కడ చూడండి కామెడీ, దావీదు ఇష్టానుసారుడైన మనుషుడంట యెహోవాకి. అంటే ఇది కొంచెం సెపరేట్ టాపిక్ అయినా చెప్తున్నా. ఆయన ఉద్దేశాలన్నీ నెరవేరుస్తాడంట. అంటే దావీదు చేసింది ఏంటి? బత్షెబతో అక్రమ సంబంధం పెట్టుకోవటం. అదంటే బైబిల్ దేవుడి ఉద్దేశం అది. ఆ ఉద్దేశాలన్నీ నెరవేర్చాడు కదా దావీదు. అంటే ఆ సైనికుడిని చంపేసి సైనికుడి భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, అదే బైబిల్ దేవుడి ఉద్దేశం అయి ఉంటుంది. అయితే అంటే మీకు అది అర్థమవుతుందా? సరే మనం టాపిక్లోకి వచ్చేద్దాం. అతని సంతానం నుండి, ఎవరి సంతానం నుండి? దావీదు సంతానము నుండి దేవుడు తన వాగ్దానము చొప్పున ప్రామిస్ చేశాడు కదా. అంటే ప్రవక్తలు చెప్పారు కదా దేవుడు మనకు వాగ్దానం ఉందని.
దావీదు సంతానం నుంచి రాబోతున్నాడు అని.
అతని సంతానం నుండి, దావీదు సంతానం నుండి దేవుడు తన వాగ్దానము చొప్పున ఇశ్రాయేలు కొరకు రక్షకుడగు యేసుని పుట్టించెను. చూసారా? ఇది ఎప్పుడు చెప్తున్నారు? యేసు చచ్చిపోయిన తర్వాత చెప్తున్నారు ఇది, ఆయన కొట్టి చంపేసిన తర్వాత.
తర్వాత రాసిన బుక్ ఇది.
తర్వాత రాసినప్పుడు ఎంత ధైర్యంగా చెప్తున్నారు చూసారా? ఇశ్రాయేలు కొరకు రక్షకుడగు యేసుని పుట్టించాడంట. అంటే యేసు ఇశ్రాయేలు రక్షకుడు అనేది క్లియర్గా ఉందిగా. అంటే బైబిల్ దేవుడు వాగ్దానం ఎవరికి ఉంది? ఇశ్రాయేలు కొరకు ఒక రక్షకుడిని పుట్టిస్తాను అని చెప్పి. మొత్తం ప్రపంచ ప్రజలందరినీ పాపం నుంచి రక్షిస్తానికి ఒక రక్షకుని పుట్టిస్తానని కాదు,
ఇశ్రాయేలీలు, అవును, ఇశ్రాయేలీల కోసం మాత్రమే అని చెప్పి ఉంది అందులో పర్టికులర్గా.
స్పష్టంగా అది అండర్లైన్ చేసుకోవాలి.
అవును అవును
ఇశ్రాయేలు కొరకు రక్షకుడుకు యేసుని పుట్టించాను తన వాగ్దానం చొప్పున, క్లియర్గా ఉంది.
అవును,
అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, పరిశీలించాల్సింది ఏంటంటే, పోనీ ఇశ్రాయేలు కొరకే రక్షకుడిగా యేసుని పుట్టించాడు అనుకుందాం. మరి యేసు ఇశ్రాయేలుని రక్షించాడా? ఏ విధంగా రక్షించాడు?
రక్షించలేదు కదా, రక్షించలేదు కదా.
మరి అదే కామెడీ ఇక్కడ. అంటే బైబిల్ దేవుడు ఒక వాగ్దానం చేశాడు, ఇశ్రాయేల్ని రక్షించడానికి ఒక రక్షకుడిని పంపిస్తాను అని చెప్పి. ఆయన వచ్చి రక్షించలేకపోయాడు, విఫలమయ్యాడు.